అతను ఆ యవనస్తుడు యొక్క ఉద్దేశం ఏంటంటే, అది ఆ ఆసక్తిని మనం గమనించాలి. ఎక్కడైనా కూర్చొనైనా ఎక్కడైనా నిలబడైనా పౌలు చెప్పే వాక్యం వినాల. అది ఆసక్తి, అతనిలో ఉన్నటువంటి ఆసక్తి. కాబట్టి ఆసక్తి చాలా ప్రాముఖ్యమైంది. ఆసక్తి మంచిదే. కాబట్టి ఆ యవనస్తుడు ఆ స్థలము మేడగదిలో అనేక దీపములు ఉండెను. ఆ దీపముల్లో ఆ మేడగదిలో ఒక కిటికీలో యవనస్తుడు కూర్చున్నాడు. ఈ సందర్భం ఎందుకు రాయబడి ఉండొచ్చు? ఒకవేళ అనేక మంది ఉండిండొచ్చు, కానీ ఇతడే నిద్రపోయి కింద పడ్డాడు కాబట్టి ఆ సందర్భం పరిశుద్ధాత్మ దేవుడు రాసించాడు ఒకవేళ. కాబట్టి ఐతుకు ఆసక్తితో కిటికీలో కూర్చున్నంతసేపు వాక్యం వింటూనే వచ్చాడు. కాబట్టి దేవుని వాక్యం వినడానికి, దేవుని వాక్యం చదవడానికి ఐతుకులాగా ఐతుకులాగా ఏముండాలి మనకి చెప్పండి? ఆసక్తి ఉండాలా. చూడండి, పంతొమ్మిదవ అధ్యాయం లూకా రాసిన సువార్త. యేసుప్రభు దినాల్లో ప్రజలు ఇలాగనే ఉండేవారు. చూడండి, పంతొమ్మిదవ అధ్యాయం, Luke chapter nineteen verse forty nine, పంతొమ్మిది నలభై ఎనిమిదో వచనం. చూడండి, ఆసక్తికరమైన ఒక మాట చదువుదాం. ఇరవై పంతొమ్మిదవ అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. ప్రజలందరూ ఆయన వాక్యమును వినుటకు ఆయనను హత్తుకొని ఉండ్రి. చూసినారా? ప్రజలందరూ ఆయన వాక్యం వినుటకు ఏం చేశారు? యేసు ప్రభువును హత్తుకున్నారు. కిటికీని హత్తుకున్నామా, కుర్చీని హత్తుకున్నామా, చాపకు అతుక్కుపోయినామా, కింద కూర్చున్నామా, పైన కూర్చున్నామా పక్కన పెడితే అర్థమైందా? కింద కూర్చున్న వాళ్ళే పరలోకం పోతారు, పైన కూర్చున్న వాళ్ళు పోరు, పైన కూర్చున్న వాళ్ళే పోతారు, కింద కూర్చున్న వాళ్ళే, అలాంటి సెంటిమెంట్ ఏం లేదు. కింద కూర్చో, పైన కూర్చో, అది యాజ్ you like it. అది వారి వారి అభిప్రాయం, ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అర్థం? వారు ఎలా ఆరోగ్యం అన్నీ సహకరించి ఏ విధము చేతనైనా దేవుని వాక్యం వినాలా ఒకటి. రెండోది, ఏ విధము చేతనైనా మందిరానికి వెళ్ళాలా. వాక్యం ఎక్కడ ఉంటుంది? మందిరములో ఉంటుంది. యెషయా గ్రంథం రండి. ప్రజలు ఎలాంటి ఆసక్తి ఉంటూ వస్తుందంటే, ప్రభునందు ప్రియమైనటువంటి స్నేహితుడా, సహోదరి, రెండవ ఆ, అధ్యాయం, రెండవ అధ్యాయం, Isaiah chapter two verse three, మూడవ వచనం, మూడవ వచనము ఒకటి రెండు మూడు నాలుగో లైన్. యాకోబు దేవుని మందిరమునకు, రెండు చదవండి. యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనం వెళుదము రండి, ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. కాబట్టి ఈ ఐతుకు ఒకటి ఏముందంటే మందిరానికి ఆసక్తి ఉంది రావడం. ఆసక్తి అది కలిగి ఉండాలి. మనం ఏం కలిగి ఉండాలా? ఆ మందిరానికి రావాలా, ఏ రోజు ఏముంది అనేది ఆ తెలుసుకొని ఇంటూ వస్తుంటాం. కాబట్టి ఆసక్తి చాలా ప్రాముఖ్యమైనది. పౌలపోస్తులుడు ఏడు దినాలు అక్కడ ఉన్నాడు కాబట్టి ఏడు దినాలు అక్కడ ఏం జరుగుతూ ఉన్నాయి? ఆ, పరిచర్య జరుగుతూ ఉంది. అనేకులు బో బోధించబడుతూ ఉన్నారు. అనేకులకు దేవుని వాక్యం బోధించబడుతుంది. అనేకులు ఆ స్థలానికి ఏమైనారు చెప్పండి? నడిపించబడుతూ ఉన్నారు. ఇంకా చూడండి, చివరి రోజు అంటే ఇంకా ఎక్కువ అవుతారు. లాస్ట్ డే అంటే ఇంకా ఎక్కువ అవుతారు. అలాగనే ఆ లాస్ట్ డేలో పౌలు కూడా దేవుని వాక్యం బోధించడానికి చాలా ఆసక్తితో బోధిస్తూ ఉన్నాడు. చాలా ఆసక్తితో దేవుని వాక్యం బోధించడానికి ఇంట్రెస్ట్గా బోధిస్తూ ఉన్నాడు, ఆసక్తితో బోధిస్తూ ఉంటున్నాడు. అది చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన స్నేహితుడా, సహోదరి, దేవుని వాక్యం అనేది ఆ ముఖ్య చా పౌలు వాక్యంలో చాలా ఆసక్తిపరుడైన ప్రసంగికుడు. చూడండి, పద్నాలుగో అధ్యాయము, పద్నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచ్చిన అపోస్తుల కార్యము, Acts fourteen verse eleven twelve తెలుగులో కలిసి ఉన్నాయి. ఆ ఆఖరిలో రాయబడింది చూడండి. పౌలు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అని పేరు పెట్టిరి. కాబట్టి పౌలు వాక్యం చెబుతూ ఉంటే చాలా ఆశ, ఆసక్తి. కాబట్టి ఐతుకు మందిరానికి రాగలిగే ఏమని చెప్పండి, ఆసక్తితో వచ్చాడు. మనకు ఆసక్తి ఉండాలి. ఆసక్తి ఎలా ఉండాలి అనేది మనం గమనిస్తే దయచేసి రండి, రోమీయులకు రాసిన పత్రిక, రోమన్స్ చాప్టర్ టెన్ పదో అధ్యాయము రెండో వచనం, చాప్టర్ టెన్ వర్స్ టూ చూడండి, చదువుదాం. రోమీలకి పదో అధ్యాయం రెండో వచనం, వారు దేవుని యందు ఆసక్తి గలవారని అర్థమైందండి? ఏ ఆసక్తి? అక్కడికి వెళ్తే, కిందికి వెళ్తే వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు అంటారు, అది వేరే. కాబట్టి ఐతుకి మందిరం అంటే ఏముంది చెప్పండి? మందిరం అంటే ఏముంది? ఆసక్తి ఉంది. రెండోది పౌలు అంటే ఆసక్తి ఉంది. మూడోది పౌలు చెప్పే వాక్యం అంటే ఆసక్తి ఉంది. చూడండి, ఆసక్తి ఉంది కనుక ఏం చేస్తా ఉన్నాడు? ఆసక్తితో దేవుని వాక్యం వింటున్నాడు. లూకా పద పంతొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిది నుంచి చెప్పినట్లుగా వారు ఆయన వాక్యం వినడానికి ఆసక్తితో ఆయన వెంబడిస్తున్నారు. అది లోకంలో ఎవరిని వెంబడించినా ఉపయోగం లేదు, గుర్తుపెట్టుకోండి. లోకంలో నష్టమే, దేన్ని ప్రేమించినా అది నష్టమే. కాబట్టి మందిరం అంటే ఆసక్తి, అర్థం దైవసేవకులు అంటే ఆసక్తికరంగా రాగలుగుతున్నారు. అలాగే వాక్యము అన్నింటిని మించింది ఏంటి? దేవుని దేవుని వాక్యం చాలా విలువైనది. దేవుని వాక్యం విలువైనది. కాబట్టి దేవుని వాక్యం అంటే ఆసక్తి ఉంది. నాలుగోది, వినుటలో ఆసక్తి కలిగిన వాడు. దేవుని వాక్యం వినడానికి ఏముంది? వాక్యం అంటే ఆసక్తే. కానీ కొంతమంది వినకుండా ఏం చేస్తారు? విసుక్కుంటూ ఉంటారు, ఏ తోసిపుచ్చుతారు, సనుక్కుంటారు, పోవచ్చులే అనుకుంటారు, ఇంతేలే అనుకుంటారు, ఏమవుతుందిలే అనుకుంటారు. చూడు, ఐతుకులో ఎన్ని లక్షణాలు మనం మంచిగా చూడగలుగుతూ ఉన్నాం. ఇప్పుడు చెప్పండి, ఐతుకులో ఉన్నటువంటి ఆసక్తి ఏంటి చెప్పండి, గట్టిగా చెప్పండి. నాలుగు మాటలను నేర్చుకుని వెళ్ళండి. ఐతుకు దేని ఎడల ఆసక్తి గలవాడు? దేవుని మందిరం అంటే చెప్పండి గట్టిగా, దేవుని మందిరం అంటే ఆసక్తి ఉంది. రెండోది ఏంటి? ఆ లేదంటే దేవుడు అంటే ఏముంది చెప్పండి? దేవుడు అంటే మొదటిగా ఏముంది అతనికి? ఆసక్తి ఉంది. రెండోది ఏముంది? దేవుని మందిరం అంటే ఆసక్తి ఉంది. మూడోది ఏంటి? దేవుని యొక్క సేవకులు అంటే ఏముంది? ఆసక్తి ఉంది. నాలుగేంటి? దేవుని వాక్యం అంటే చెప్పండి ఆసక్తి ఉంది. ఐదోది ఏంటి? దేవుని వాక్యం వినడానికి ఏముంది చెప్పండి? ఆసక్తి ఉంది.
వినడానికి కూడా ఏముండాలా? ఇప్పుడు చెప్పండి, దేవుడు అంటే ఎంత ఆసక్తి ఉందో దేవుని వాక్యం అంటే అంతే ఉండాలి. దేవుని వాక్యం అంటే ఎంత ఆసక్తి ఉందో దేవుని వాక్యం చెప్పే అన అనాయింటెడ్ గాడ్ సర్వెంట్స్, అర్థమైందా? ఏర్పాటు చేయబడిన దైవ సేవకులు అంటే ఎంత ఆసక్తి ఉండాలి. ఆత్మాభిషేకం, అర్థమైందండి? దేవుని ఆత్మచేత నింపబడి బోధించువారు. మూడోది ఏంటి? దేవుని మందిరం అంటే కూడా ఏముండాలా? ఎంత ఆసక్తి ఉంటుందో దేవుని దైవ సేవకులు అంటే ఎంత ఆసక్తి, దైవ సేవకులు అంటే ఎంత ఆసక్తి ఉందో వారు చెప్పేది కూడా ఆ ఏం ఆసక్తి ఉన్నా దేవుని వాక్యం అని ఆసక్తి ఉండాలా. వై ఇక్కడ చూడండి, Every word is word of God. ఏ మాట చెప్పినా అది దేవుని వాక్యమని ఏం చేయాలా? ఆసక్తి చూపాలా. బాగా గుర్తుపెట్టుకోండి, Every word is word of God. ఏ మాట ఇక్కడ నుంచి బయలు వెళ్ళినా అది దేవుని వాక్యమని ఆసక్తి చూపించాలి. లాస్ట్గా ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన గురించి మనం నేర్చుకునేది వినుటకు ఆసక్తి ఉండాలి. వినడానికి ఆసక్తి లేకపోతే ఉపయోగం లేదు.